Hi everyone, welcome back to Vantavaibhavam. Pulihora, అందులో గుడిలో పెట్టే పులిహోర ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది గుడిలో దేవుడి ముందు పెట్టిన తర్వాత అలా టేస్టీగా తయారవుతుందేమో కానీ ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. సో అలా గుడిలో పెట్టే పులిహోర ప్రసాదానికి ఏమాత్రం తీసిపోకుండా నేను ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేనైతే ముందుగానే ఒక 1 కేజీ రైస్ అనేది ప్రిపేర్ చేసుకొని చల్లారడం కోసం బేసన్లో వేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. రైస్ అనేది ప్రిపేర్ చేసుకునే టైంలోనే దాంట్లో కొంచెం ఆయిల్, పసుపు అనేది వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా అండ్ పసుపు వేసుకోవడం వల్ల రైస్ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత చింతపండు కూడా ముందే తీసుకొని నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నంతటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఫ్రై చేసిన వాటిని మిక్స్ చేసుకోవాలంటే అవి చల్లారిన తర్వాత చేసుకోవాలి, లేదంటే పౌడర్ అనేది బ్లాక్ కలర్లో రావడం జరుగుతుంది. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండు యొక్క మిశ్రమాన్ని అంతటిని గింజలు మరియు పీచు అనేది లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చింతపండు రసంలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు మరియు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని చింతపండు రసం అనేది థిక్ అయ్యేంత వరకు స్టవ్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కావాల్సిన తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ తాలింపు కోసం నేను 400 ml వరకు ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 కప్పుల పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక 4 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని నెక్స్ట్ 20 నుండి 25 సన్నగా చీల్చినటువంటి పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. పచ్చిమిర్చి అనేవి ఫస్ట్లోనే యాడ్ చేసుకోవడం వల్ల అవి తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకే నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాతకి దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది పచ్చిమిర్చిలో ఉన్న కారాన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ ఒక 2 ఇంచులు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం, 10 నుండి 15 రెమ్మల కరివేపాకు వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉంచుకొని వీటంతటిని బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపులోకి ఒక కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంగువ అనేది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అనేది ఇస్తుంది. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయినట్లే. ఈ తాలింపును పక్కకు పెట్టేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి మసాలా అనేది పౌడర్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇలా పౌడర్ వేసుకొని కలుపుకున్నటువంటి ఈ తాలింపు మిశ్రమం అంతటిని ఒక 10 మినిట్స్ చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్నటువంటి అన్నాన్ని తీసుకొని మనం ఏదైతే చేసుకున్నామో ఆ చింతపండు మిశ్రమాన్ని అంతటిని కొంచెం కొంచెంగా వేస్తూ మన టేస్ట్కి తగ్గట్లు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే మన తాలింపు చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ అన్నానికి అందరికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలిపితే ఏమవుతుందంటే అన్నం అనేది విరిగిపోయి చిన్న చిన్నగా అవుతుంది. సో కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి రుచికి తగ్గట్లు కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 అవర్స్ పక్కకు పెట్టి తర్వాత సర్వ్ చేసుకున్నామంటే అంతే. మన సేమ్ మన గుడిలో పెట్టే ప్రసాదానికి ఏమాత్రం తీసిపోకుండా మన ఇంట్లోనే తయారు చేసుకునే చింతపండు pulihora రెడీ. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.